డాక్టర్ గుమ్మా వీరన్న విరచిత అంశం మూఢ విశ్వాసాల ఊబి అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మూఢ విశ్వాసాల ఊబి, డాక్టర్ గుమ్మా వీరన్న విరచిత అంశం. ఇక వినండి. మూఢ విశ్వాసాల ఊబిలో చిక్కుకున్నాం. భారతదేశం భిన్న మతాలకు, భిన్న భావనలకు, భిన్న భాషలకు, భిన్న సంస్కృతులకు నిలయం. సత్యాహింసలను, శాంతి సహనాలను ప్రపంచానికి చాటి చెప్పిన బౌద్ధం వంటి భావోద్యమాలు 2500 సంవత్సరాలకు పూర్వమే ఈ దేశంలో వర్ధిల్లాయి. ప్రత్యేకించి బౌద్ధం దాదాపు 1000 సంవత్సరాలకు పైగా ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపి దేదీప్యమానంగా వెలిగింది. ఆ తరువాత సామాన్య శకానికి పూర్వం 2వ శతాబ్దంలో బ్రాహ్మణుడైన పుష్యమిత్ర శృంగుడు కుట్రపూరితంగా మౌర్యరాజైన బృహద్రథుని సంహరించి రాజ్యాధికారాన్ని చేపట్టాడు. ఇది భారతదేశ చరిత్రలో అత్యంత విషాదకర ఘట్టం. అప్పటి నుంచే భారతదేశం తిరోగమన మార్గానికి మళ్ళింది. అప్పటికే అడుగంటిపోయిన వేద సంస్కృతికి తిరిగి ప్రాణప్రతిష్ఠ జరిగింది. యజ్ఞయాగాది క్రతువులు పునఃప్రారంభమయ్యాయి. విషపూరితమైన వివక్షలకు, అసమానతలకు, అన్యాయాలకు పట్టం కట్టిన స్మృతులు ఆవిర్భవించాయి. వర్ణ వ్యవస్థను పరిరక్షించడానికి, బ్రాహ్మణాధిపత్యాన్ని నిలబెట్టడానికి మనుధర్మశాస్త్రం పేరుతో రచించబడిన మనుస్మృతి ప్రపంచంలోనే అత్యంత దుర్మార్గమైన రచనగా నిలబడిపోయింది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనుస్మృతిని 1927 డిసెంబర్ 25న బహిరంగంగా దహనం చేశాడు. ఆనాడు వర్ణధర్మం పేరుతో శూద్రులను అత్యంత హీనంగా చిత్రించి ఘోరంగా హింసించారు. నాటి నుంచి నేటి వరకు కుల వివక్ష ఈ దేశంలో భయంకరంగా కొనసాగుతూనే ఉంది. అణగారిన అట్టడుగుల కులాల వారు నేటికి దోపిడీకి, హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నారు.
పురాణాల రాకతో భారతదేశంలో భావగమనం వెనక్కి నడిచింది. స్పష్టత నుంచి అస్పష్టతకు, జ్ఞానం నుంచి అజ్ఞానం, సత్యం నుంచి అసత్యం వైపు, ఐహికం నుంచి ఆముష్మికం వైపు, సమత నుంచి అసమత వైపు, మానవత నుంచి దైవం వైపు నడిచింది. చివరికి పౌరాణిక సంస్కృతి భారతదేశాన్ని భ్రష్టు పట్టించింది. ఈ దేశంలో తత్వశాస్త్రానికి మతానికి తేడా లేకుండా పోయింది. అందువల్ల భారతీయ తత్వశాస్త్రం అంటే హిందూ మతంగా అర్థం చేసుకోబడుతుంది. అయినా హిందువులకు పవిత్ర గ్రంథాలుగా చలామణి అవుతున్న వేదాలు, ఉపనిషత్తులు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత ఇటువంటివన్నీ ఒకే జీవన పద్ధతిని నిర్ణయించడం లేదు. మౌలిక సత్యాలకు, విలువలకు సంబంధించి కూడా ఆ గ్రంథాలు పరస్పర విరుద్ధమైన ప్రతిపాదనలు చేశాయి. నిజానికి అవన్నీ మతానికి సంబంధించినవే గాని తత్వానికి సంబంధించినవి కావు. పరలోకానికి సంబంధించినవే కానీ ఈ లోకానికి సంబంధించినవి కావు. దైవానికి సంబంధించినవే కానీ మనిషికి సంబంధించినవి కావు. మరణానంతర స్థితికి సంబంధించినవే కానీ బతికి ఉన్నప్పటి స్థితికి సంబంధించినవి కానే కావు. అయినప్పటికీ ఈ దేశంలో మతమే తత్వంగా పరిగణింపబడుతుంది. మతానికి భిన్నమైన తత్వానికి సంబంధించిన చార్వాక, జైన, బౌద్ధాల్లోనూ సాంఖ్య, వైశేషిక, న్యాయ దర్శనాల్లో ఉన్నప్పటికీ వాటికి జనబాహుళ్యంలో ప్రాచుర్యం లేదు. తత్వం, మతం రెండూ ఒకటి కాదు. తత్వం లక్ష్యం సత్యాన్వేషణ కాగా మతం లక్ష్యం అసత్యంపై విశ్వాస స్థాపన. భారతదేశంలో మతానికి తత్వానికి తేడా లేనట్లే పురాణాలకు చరిత్రకు కూడా తేడా లేకుండా పోయింది. కట్టుకథలతో కూడిన రామాయణ, భారత, భాగవతాది గ్రంథాలలో పేర్కొన్న సంఘటనలు అన్నీ వాస్తవంగా జరిగిన చరిత్రగా భావించడం జరుగుతుంది. ఈ కట్టుకథలకు విపరీతమైన వక్రభాష్యాలను జోడించి ప్రచారం చేయటం హిందూ ప్రవచనకారులు తమ కర్తవ్యంగా భావిస్తున్నారు. అద్వైత సిద్ధాంత ప్రవక్తగా పేరుగాంచిన శంకరుడు బౌద్ధాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. పాలకుల అండదండలతో బౌద్ధ భిక్షువులను చంపించాడు. బౌద్ధారామాలను ఆక్రమించుకుని హిందూ దేవాలయాలను నిర్మించడానికి కృషి చేశాడు.
ఈనాడు భారతదేశంలోని హిందూ దేవాలయాల్లో అత్యధిక భాగం బౌద్ధ విహారాలు, ఆరామాలు, చైత్యాలను ధ్వంసం చేసి నిర్మించినవేనని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ధర్మో రక్షితి రక్షితః అనేది ఆకర్షణీయమైన అందమైన నినాదం. నీవు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుందని దాని భావం. ఇక్కడ ధర్మం అంటే మానవులందరికీ వర్తించే ధర్మం కాదు, అది వర్ణధర్మం మాత్రమే. అదే నేడు కులధర్మంగా మారింది. సర్వధర్మశాస్త్రాల సారంగా చెప్పుకునే భగవద్గీతలో బ్రాహ్మణ కులాన్ని సంరక్షించడం ద్వారానే వైదిక ధర్మం సంరక్షించబడుతుంది అని కృష్ణుని నోటితో చెప్పించారు. గీతలో మొదటి నుంచి చివరి వరకు పడిన తంటాలన్నీ కుల వ్యవస్థను కాపాడటం కోసమే. శంకరుడు అద్వైతాన్ని ప్రతిపాదించిన, రామానుజుడు విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించిన, మధ్వుడు ద్వైతాన్ని ప్రతిపాదించిన వారంతా సారాంశంలో వర్ణ వ్యవస్థను అంటే కుల వ్యవస్థను కాపాడటానికే కృషి చేశారు అని స్పష్టమవుతుంది. వినాయకుడి తల నరికిన శివుడు ఏనుగు తలను అతికించాడు అంటే తలలు మార్చే శస్త్రచికిత్స ప్రాచీన కాలంలోనే భారతదేశంలో ఉంది అని సైన్స్ కాంగ్రెస్ మహాసభల్లో ప్రధానమంత్రి హోదాతో ఆ హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడటం నిస్సందేహంగా దేశానికి తలవంపులు తెచ్చే సంఘటనగానే మిగిలిపోతుంది. విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్లు, ఐఐటి ప్రొఫెసర్లు కూడా అదే స్థాయిలో మాట్లాడటం విడ్డూరంగా కనిపిస్తుంది. జ్యోతిష్యం, వాస్తు వంటి అంశాలను విశ్వవిద్యాలయ స్థాయిలో విద్యార్థులకు పాఠ్యాంశంగా పెట్టడం, భూత వైద్యాన్ని కూడా ఒక కోర్సుగా ప్రవేశపెట్టడం చూస్తూ ఉంటే మనం ఎంతగా దిగజారిపోతున్నామో అర్థమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా సైన్స్ దినదినాభివృద్ధి చెందుతూ అప్రతిహతంగా దూసుకుపోతుంది. ఆధునిక విజ్ఞానం అందిస్తున్న కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, చలనచిత్రాలు, విమానయానాలు, ఆధునిక వైద్య పరికరాల వంటి అనేక సౌకర్యాలను అనుభవిస్తున్నాం. కానీ సైన్స్ తత్వాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోలేకపోతున్నాం. అనుభవించేది మాత్రం సైన్స్ ఫలితాలను, ఆచరించేది మాత్రం మూఢ విశ్వాసాలనే.
అడుగడుగున ఈ వైరుధ్యం స్పష్టంగా కనిపిస్తుంది. భారతదేశం నేడు మూఢ విశ్వాసాల ఊబిలో చిక్కుకుపోయింది. సైన్స్ కంటే మతమే గొప్పదనే ప్రచారం జోరుగా సాగుతుంది. మత కల్లోలాలకు, మత మారణకాండకు హద్దులు లేకుండా పోయాయి. మనం రాజ్యాంగంలో రాసుకున్న సోషలిజం, సెక్యులరిజం ఇటువంటివి నీటి మీద రాతలుగా మారిపోయాయి. శాస్త్రీయ స్పృహను, మానవవాదాన్ని, పరిశీలనా తత్వాన్ని, సంస్కరణను ప్రజల్లో పెంపొందించటం ప్రతి భారతీయ పౌరుడి ప్రాథమిక విధి అని రాజ్యాంగంలోని అధికరణం 51A హెచ్లో రాసుకున్నాం. కానీ పాలకులతో సహా దాన్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. పాలకులు ప్రజల్లో ప్రశ్నించే తత్వాన్ని చంపేస్తున్నారు. ప్రశ్నించిన వారిని జైళ్లలో పెడుతున్నారు. రాజకీయాల్లో స్వార్థం పరాకాష్ఠకు చేరింది. ఒకే మతం, ఒకే జాతి, ఒకే పార్టీ ఇటువంటి ఫాసిస్ట్ లక్షణాలు క్రమంగా బలపడుతున్నాయి. భిన్న మతాలను, భిన్న భావనలను సహించే పరిస్థితులు క్షీణించిపోతున్నాయి. వివక్ష, ద్వేషం, దోపిడీ, నియంతృత్వ పోకడలు రాజ్యమేలుతున్నాయి. వీటన్నింటికీ విరుగుడు కావాలి. దానికోసం ప్రజల్లో హేతువాద, మానవవాద భావ విప్లవం రావాలి. దానికి మీడియా తోడ్పాటు కావాలి. అభ్యుదయాన్ని కాంక్షించే వారంతా ఈ దిశగా తమ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అంటూ డాక్టర్ గుమ్మా వీరన్న, వీరు ఉపాధ్యక్షులు, భారత హేతువాద సంఘం వారు విరచించినటువంటి ఈ అంశం మూఢ విశ్వాసాల ఊబి అనేటువంటి దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మోహనవచనం పరిజ్ఞాన హితబాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఈ అంశాన్ని మీకు అందజేశాను. విన్నారుగా, ధన్యవాదాలు.